మా నాన్నగారి మొట్టమొదటి చిత్రం, విడుదలైన మొట్టమొదటి చిత్రం మన దేశం. దానికి ఈవిడే నిర్మాత. ఇక అక్కడి నుంచి మా నాన్నగారి సినీ రంగ ప్రయాణం సాగింది. అంచె అంచెలంచెలుగా పెరిగి ఆయన ఉన్నత శిఖరాలు అధిరోహించారు ఆయన. ఇక కీలుగుర్రం చిత్రం అప్పట్లో సాంకేతిక పరిజ్ఞానం ఇంతగా లేదు, అయినా ఆ చిత్రం ఘన విజయం సాధించింది. ఆ ట్రిక్ ఫోటోగ్రఫీ చేసిన కెమెరామెన్ మా రెహమాన్ గారు, ఆయన దగ్గర నేను శిష్యరికం చేశాను. ఆయన అప్పుడు ఆ ట్రిక్ షాట్స్ తీస్తూ ఉంటే మిగతా కెమెరామెన్లు అందరూ వచ్చి కుర్చీలు వేసుకుని చూసుకునేవారు. ఆయన్ని మేము బాబాయిగా సంబోధిస్తాం, ఎందుకంటే మా నాన్నగారికి ఆయనకి అన్నాదమ్ముల అనుబంధం. ఈ ఈ అనుబంధం గురించి మాట్లాడే ఒక సంఘటన గుర్తుకొస్తుంది నాకు. మా చిన్నప్పుడు నాగేశ్వరరావు గారి ఇల్లు గృహప్రవేశం అప్పుడు నాగేశ్వరరావు గారి అమ్మగారు పొన్నమ్మ గారు నాగేశ్వరరావు గారిని ఇక ముహూర్తం దగ్గర పడుతుంటే పెద్దోడు ఏడురా అని అడిగింది పొన్నమ్మ గారు. అదేంటమ్మా అందరూ అందరు ఇక్కడ సోదరులు అందరూ ఇక్కడే ఉండారు కదా అన్నారు. వీళ్ళు కాదురా పెద్దోడు ఏడురా అని అడిగింది. పెద్దోడు అంటే రామారావు గారు. ఆవిడ మా నాన్నగారిని సొంత బిడ్డలాగా చూసుకునేవారు ఆ మహాతల్లి పొన్నమ్మ గారు. అది అక్కినేని కుటుంబానికి మా నందమూరి కుటుంబానికి ఉన్న అనుబంధం, ఆప్యాయత మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నిండు నూరేళ్ళు జీవించారు. ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని ఈ భగవంత్ ఆ భగవంతుణ్ణి, అలాగే ఆవిడ కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాద ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.